హాయ్ అండి, ఈరోజు నేను చోడిపిట్టి చేస్తున్నానండి, రాగి పిట్టి. ఇది చాలా బలమైందండి, మన పాతకాలం నాటిదండి ఇది. మా నానమ్మ అయితే బాగా చేసేదండి చోడిపిట్టి. దీనికోసం కొంచెం చోడిపిండి తీసుకోవాలండి. నేను ఇక్కడ పావు కేజీ దాకా చోడిపిండిని తీసుకుంటున్నానండి. చోడిపిండి తీసుకున్న తర్వాత దాంట్లో కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేసుకుని బాగా కలుపుకోవాలి. సాల్ట్ వేసుకుని కలుపుకున్న తర్వాత దాంట్లో నీళ్లు పోసుకుంటూ కలపాలండి. నీళ్ళు ఎక్కువ అయిపోకూడదండి, అలా తడుపుతాకుంటే సరిపోతుంది. అలాగా మొత్తం తడితే సరిపోతుందండి. నీళ్ళు ఎక్కువ అయిపోతే పనిచేయదండి. మొత్తం అలా నానిపోయేలాగా పోతే సరిపోతాయండి నీళ్ళు. ఇలా కలుపుకోవాలండి. మొత్తం ఎక్కడ ఉండలు లేకోకుండా కలుపుకోవాలండి. మొత్తం అంతా కూడా ఉండలు లేకోకుండా, మొత్తం తడి పొడి లేకోకుండా మొత్తం కలపాలండి. ఇలా కలుపుకున్న దాన్ని ఇలాగ ఒక దాక తీసుకుని దాంట్లో నీళ్లు పోసుకోవాలండి. అలా నీళ్లు పోసుకున్న తర్వాత దాని మీద ఒకటి కాటన్ది క్లాత్ ఒకటి కట్టుకోవాలండి. ఇలా కాటన్ది క్లాత్ ఒకటి దాని మీద వేసుకుని మనం ఇంకొక గుడ్డ ముక్కతోటి దాన్ని టైట్గా కట్టేసుకోవాలండి. ఇలా టైట్గా కట్టేసిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న పిట్టిని దాంట్లో వేసేయాలండి. మనం కట్టిన గుడ్డ మీద మొత్తం అంతా కూడా మనం కలుపుకున్న పిట్టి అంతా కూడా దాని మీద వేసేసి పైన కూడా కొద్దిగా చుక్కలో నీళ్లు పోయాలండి. పైన కొద్దిగా చుక్కలు నీళ్లు పోసి ఆ పైన అలాగా అద్దేసి పైన మళ్ళీ మనం క్లాత్ మిగిలిన దాన్ని అలాగ పైన కప్పేయాలండి. ఇలా కప్పేసి చుట్టూ ఏమైనా ఎక్స్ట్రా క్లాత్ మిగిలితే అలా చుట్టేయాలండి. అలా చుట్టేసి మనం గ్యాస్ మీద పెట్టేసుకోవడమేనండి. గ్యాస్ మీద పెట్టుకుని మనం ఉడికించుకోవాలండి. ఇలాగ ఆవిరిపోకుండా ఆ పిట్టి మీద ఏదన్నా గిన్నెలాగా మూత వేసుకుంటే ఆవిరి పోకుండా ఉడుకుతుందండి. మనకి పిట్టి అయితే ఇక్కడ ఉడికిపోయిందండి. పిట్టి ఇలా ఉడికిపోయిన తర్వాత దింపేసుకుని ఉడికిపోయిన పిట్టిని ఏదైనా బేషన్ లాంటిలో ఏదైనా ప్లేట్లో వేసుకోవాలండి.
వేసుకుని దాంట్లో బెల్లం వేసుకోవాలండి. మనం తీపికి తగ్గట్టు వేసుకోవాలండి బెల్లం. బెల్లం వేసుకుని మొత్తం కలిపేయాలండి. బెల్లం అంతా కరిగిపోయేలాగా. ఇలా కలిసిపోయాక రోట్లో వేసుకుని దంచుకుంటే బాగుంటుందండి. ఇదిగోండి, నా దగ్గర ఇక్కడ పెద్ద గ్రైండర్ ఉందని నేను దాంట్లో వేస్తున్నానండి. దాంట్లో వేసి రుబ్బానండి. ఇలా మెత్తగా అయ్యేదాకా రుబ్బుకోవాలండి. తర్వాత దాంట్లో కొంచెం నెయ్యి కానీ నూనె కానీ వేసుకుని బాగా కలుపుకుని ఉండలు చుట్టేసుకోవడమేనండి. ఇదైతే చాలా బలమైన పిట్టండి, చాలా మంచిదండి. అంతేనండి, ఉండలు చుట్టేసుకోవడమే. చాలా తొందరగానే అయిపోతుందండి. అంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఏమైనా వంటలు కావాలంటే మన ఛానల్ కామెంట్ చేయండి.